ఉగ్రవాదులకు రక్షణ మంత్రి రాజ్నాథ్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటి వరకు చూసింది ట్రైలర్ మాత్రమేనని, అసలు సినిమా ముందుందని అన్నారు. operation sindoor ఇంకా కొనసాగుతుందని అన్నారు. గుజరాత్లోని భుజ్ ఎయిర్ బేస్ లో పర్యటించిన రాజ్నాథ్ సింగ్ ప్రపంచానికి మన సత్తా ఏంటో చూపించామని అన్నారు. నయా భారత్ అంటే ఏమిటో ప్రపంచ దేశాలకు తెలిసి వచ్చిందని అన్నారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న ఆయుధాలపైనే భారత్ ఆధారపడలేదని, భారత్ తయారు చేసిన ఆయుధాల గురించి ప్రపంచానికి తెలిసిందని అన్నారు. పాక్ సర్కార్ ఉగ్రవాదులకు ఫండింగ్ చేస్తుందని అన్నారు. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది మసూద్ అజహర్ కు పాక్ పద్నాలుగు కోట్లు ఇచ్చిందని అన్నారు. ఐఎంఎఫ్ మరోసారి తన నిర్ణయాన్ని పునః పరిశీలించాలని అన్నారు. సరిహద్దు దాటకుండా ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశామని రక్షణ మంత్రి తెలిపారు.
Chief of Air Staff Air Marshal Nagesh Kapoor, A O C in C, South Western Air Command, Lieutenant General Dheeraj Seth, G O C in C, Southern Command, Commodore Sudeep Malik, N O I C Gujarat, Shri Anand Kumar D I G B S F, Commandant Shri Sandeep Safia, C O I C G S Jakhau और यहाँ मौजूद हमारे सभी आर्म फोर्सेस, कोस्ट गार्ड और बी एस एफ के जाबाज ऑफिसर्स और बहादुर जवानों, साथियों, ये आज आपके बीच में आया हूं तो आपका अभिनंदन करने के लिए आया। operation sindoor में सचमुच आप लोगों ने करिश्माई काम किया है। भारत का मस्तक सारी दुनिया में आपने ऊंचा किया है, इसलिए मैं आप सबके बीच आया। इसलिए operation sindoor के दौरान जो हमारे सैनिक अथवा हमारे सिविलियंस जो भी शहीद हुए हैं, मैं सबको मैं नमन करता हूं और जो हमारे बहादुर जवान घायल हुए हैं उनके शीघ्र स्वस्थ होने की भी मैं ईश्वर से मैं कामना करता हूं। आप जानते हैं कि हमारे देश की मजबूत भुजा भुज में आप सबके बीच आकर मुझे स्वाभाविक रूप से गौरव की अनुभूति हो रही है और यह भुज उन्नीस सौ पैंसठ में पाकिस्तान के खिलाफ हमारी जीत का भी साक्षी रहा है और यह भुज उन्नीस सौ इकहत्तर में पाकिस्तान के खिलाफ हमारी जीत का भी यह साक्षी रहा है और आज एक बार फिर यह भुज पाकिस्तान के खिलाफ हमारी जीत का साक्षी बना है। इसकी मिट्टी में देशभक्ति की खुशबू है और यहाँ के जवानों में भारत की सुरक्षा का एक अडिग संकल्प भी है। मैं आप सभी एयर वॉरियर्स, समस्त आर्म फोर्सेस और अपने बी एस एफ के सभी जाबाजों का यहाँ पुनः अभिनंदन करता हूं। मैं चाहता हूं operation sindoor नाम किसने दिया? operation sindoor का नाम हमारे देश के यशस्वी प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी ने ही दिया, जो इसी जापान की धरती, इसी गुजरात की धरती पर गुजराती माह की कोख से पैदा हुए। और operation sindoor के दौरान जो कुछ भी आपने किया है, समस्त हिंदुस्तानियों को, चाहे वो भारत के रहने वाले हों अथवा दुनिया के दूसरे देशों में रहने वाले हों, सभी गौरवान्वित हुए हैं। भारतीय वायुसेना के लिए सिर्फ तेईस मिनट यह काफी थे पाकिस्तान की सरजमी पर पल रहे आतंक के अजगर को कुचलने के लिए, और वह आपने करके दिखाया है। और मैं ये कहूं तो यह कहना गलत नहीं होगा, जितनी देर में लोग नाश्ता पानी निपटाते हैं उतनी देर में आपने दुश्मनों को निपटा दिया।
తెలంగాణ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు ఇప్పుడు పొలిటికల్ గా దుమారం రేపుతున్నాయి. ఫైల్ క్లియరెన్స్ పై మరోసారి స్పందించారు మంత్రి కొండా సురేఖ. తన మాటలను కొందరు వక్రీకరించారని తప్పుకు చెప్పుకువచ్చారు. తాను మంత్రులు అని మాత్రమే చెప్పానన్న సురేఖ కాంగ్రెస్ మంత్రులని ఎక్కడా చెప్పలేదని వివరించారు. ఇక ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని మంత్రులను ఉద్దేశించి తాను ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలిపారు. ఏ పనికైనా అప్పటి మంత్రులు డబ్బులు తీసుకునేవారని సురేఖ ఆరోపించారు. అయితే ఫ్రస్ట్రేషన్ లో ఉన్న బీఆర్ఎస్ తమపై తప్పుడు ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పార్టీలని చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు మంత్రి కొండా సురేఖ.
తీసుకున్నారు, మీరు పర్సంటేజ్ లేని పనులు చేయలేదు, మీరు సెలెక్టెడ్ ఫైల్స్ ను మాత్రమే మీరు తీసుకొచ్చి మీరు సంతకాలు పెట్టారు. అటువంటివి వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చే పర్సంటేజ్లు వచ్చే పెద్ద పెద్ద పనులను తీసుకొని ఈరోజు కోట్ల రూపాయలు వాళ్ళు దండుకొని ఈరోజు కోటీశ్వర్లై, నేను ఒక చిన్న మాట, అది నేను జనరల్ గా వాడినటువంటి మాటను దాన్ని కాంగ్రెస్ వాళ్ళకి ఆపాదిస్తున్నాను. నేను కాంగ్రెస్ మంత్రులు అనేటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడ, జనరల్ గా మంత్రులు అనేటువంటి మాట మాట్లాడినా, అందరూ అని కూడా మాట్లాడలేదు, జనరల్ గా మంత్రులు అని మాట్లాడినా. మాట్లాడిన దాన్ని ఎవరి ఆలోచనను బట్టి వాళ్ళు దాన్ని అర్థం తీసుకోవచ్చు. అంటే ఇక్కడ టిఆర్ఎస్ వాళ్ళ మైండ్ ను బట్టి వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని నేనేదో తప్పు మాట్లాడినా మా మంత్రులు అవినీతి చేస్తా ఉన్నారు అనే పద్ధతిలో నేను మాట్లాడినా అని చెప్పి ట్రోలింగ్ చేయడం చాలా బాధాకరం. వెంటనే దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే నేను సైబర్ క్రైమ్ వాళ్ళకి తప్పకుండా నేను కంప్లైంట్ ఇస్తాను. మీరు ఎందుకంటే తొండముదిరి ఊసరవెల్లి అయినట్టుగా ఈ టీఆర్ఎస్ ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో, టీఆర్ఎస్ పేడ్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు మరీ దారుణంగా కనీసం వాళ్ళు మనుషుల పశువులా కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళకు ఫ్యామిలీస్ ఉన్నాయి. అటువంటి వాళ్ళు కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పిచ్చి పిచ్చిగా రాయడం అనేది చాలా బాధాకరం. మీరు పర్సంటేజ్
ముందు మంత్రి కొండా సురేఖ వివిధ కంపెనీల ఫైళ్లను క్లియర్ చేసేందుకు మంత్రులు డబ్బులు తీసుకుంటారని చెప్పిన మాటలు చర్చనీయాంశంగా మారాయి. పైగా ఫైళ్ల ఆమోదానికి తాను డబ్బులు తీసుకోనని, కానీ కాలేజీ భవనం కట్టాలని కోరినట్లు చెప్పారు. అందుకు అరబిందో ఫార్మా నాలుగు కోట్ల యాభై లక్షలతో భవనం కట్టేందుకు ఒప్పుకున్నట్లు సభా వేదికపైనే వెల్లడించారు. అంతేకాదు, అరబిందో ఫార్మా ఫౌండేషన్ నూతన భవన నిర్మాణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడడం ఇప్పుడు మరింత హాట్ టాపిక్ గా మారింది.
ఎక్కడి నుంచి తేవాలి ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ అనేటువంటి ఆలోచన వచ్చింది. ఎక్కడి నుంచి చూసినా కూడా నాకు ఎక్కడ దారి నువ్వు తెలియలేదు. మరి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి గారు చెప్పి వాళ్ళ హయ్యర్ వాళ్ళు సీఈఓ వాళ్ళు ఉంటారు, ఆ కంపెనీకి చెందినటువంటి ఓనర్స్ తోటి మాట్లాడి డెసిషన్ తీసుకుంటామని ఒక మూడు నాలుగు సార్లు వాళ్ళు రావడము పోవడము, చివరకు వాళ్ళు ఈ నాలుగున్నర కోట్ల రూపాయలతోటి ఇది నిర్మాణం చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నప్పుడు అసలు నాకెంత హ్యాపీగా అనిపించిందంటే ఇది అసలు నేను కట్టగలుగుతానా మనము అన్నప్పుడు వారు ఓకే చెప్పినప్పుడు నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎంతో ఎగ్జైటెడ్ తో కలెక్టర్ గారికి కూడా చెప్పారు, మనకు వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా అంటే వెంటనే మేడం గారు కూడా నాకు కాపీ పంపించండి మేడం, ఎంత తొందరగా పంపిస్తే అంత తొందరగా నేను డిస్మేటల్కి ఆర్డర్ చేసి ముందు డిస్మేటల్ చేపించే ఎక్కడి నుంచి తేవాలి ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ అనేటువంటి ఆలోచన వచ్చింది. ఎక్కడి నుంచి చూసి
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఇప్పటికైనా నిజం ఒప్పుకున్నందుకు శుభాకాంక్షలు అంటూ విమర్శించారు. తెలంగాణలో కాంగ్రెస్ కమిషన్ సర్కార్ నడుపుతోందని, కమిషన్లు తీసుకోకుండా మంత్రులు సంతకాలు చేయరని అన్నారు. ముప్పై శాతం కమిషన్లతో ప్రభుత్వం నడుస్తోందన్న కేటీఆర్, ఇక కమిషన్ల దందాను కాంట్రాక్టర్లు బయట పెట్టారని, కమిషన్లు తీసుకున్న వారి పేర్లు మంత్రి బయట పెట్టాలని కూడా అన్నారు. కొండా సురేఖ వ్యాఖ్యలపై విచారణకు ఆదేశించగలరా అని కూడా కేటీఆర్ నిలదీశారు. రోడ్ల పక్కన చెట్లను ఎవరైనా ఇష్టారాజ్యంగా నరికితే ఉపేక్షించేది లేదని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ స్పష్టం చేశారు. చల్లపల్లి, మోపిదేవి మండలాల పరిధిలోని పెద్ద కళ్లేపల్లి రోడ్డులో చెట్ల నరికివేసిన తీరును ఎమ్మెల్యే పరిశీలించారు. స్వచ్ఛ చల్లపల్లి కార్యకర్తలు శ్రమతో పెంచిన చెట్లను నరికితే సహించేది లేదని అన్నారు. ఇష్టారాజ్యంగా చెట్లు నరికిన వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. చెట్లు నరికింది ఎంతటి వారినైనా సహించకుండా వాల్టా చట్టం అమలు చేయాలని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
స్వచ్ఛ భారత్ పిలిపించిన తర్వాత భారతదేశంలోనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి గత పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నది ఒక స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమం. డాక్టర్ డిఆర్ ప్రసాద్ గారు, డాక్టర్ పద్మావతి దంపతుల యొక్క నాయకత్వంలో కొన్ని వందల మంది సేవా సైనికులు కృషి ఫలితంగా ఇవాళ సుందరమైన చల్లపల్లి ఆవిర్భవించింది. కేవలం గ్రామ పరిశుభ్రత కాకుండా రోడ్లకు ఇరువైపులా కూడా వృక్షాలను పెంచి అందంగా తీర్చిదిద్దడమే కాకుండా నిలవ నీడనిచ్చే విధంగా చాలా సుందర భరితంగా ఈ చల్లపల్లిలో రోడ్లన్నీ కూడా దీన్ని మనం చాలా గర్వకారణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తా వచ్చింది. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సార్లు దీని గురించి ఆయన ప్రశంసలు కూడా కురిపించడం మీ అందరికీ తెలుసు. అయితే దురదృష్టవశాత్తు వారు నాటి ఎంతో ఒక మొక్క నాటుతాం అంటే అది తేలికైన పని కాదు. మొక్క నాటుతాం కానీ దాన్ని పెంచి పోషించడం అంటే చాలా కష్టసాధ్యం విషయం. ప్రభుత్వం కూడా కొన్ని లక్షల మొక్కలు నాటిద్ది కానీ ఏ కూడా పెరగవు. కానీ ఇక్కడ అట్లా కాకుండా ఇవి ట్యాంకర్లు పెట్టి నీళ్లు పోసి రోజు స్వచ్ఛ సైనికులు వచ్చి వాటిని పరిరక్షిస్తూ ఇలాంటి వృక్షాలను తయారు చేసిన తర్వాత ఆ వృక్షాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు కూడా నరికివేయబడ్డాయి. ఇది ఉపేక్షించరాని నేరం. ఎందుకంటే వోల్టా చట్టం ఉంది. వోల్టా చట్టం ప్రకారం ఏ చెట్టు నరకాలన్నా కూడా తహసీల్దార్కి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛ భారత్ పిలిపించిన తర్వాత భారతదేశంలోనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి గత పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నది ఒక స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమం. డాక్టర్ డిఆర్ ప్రసాద్ గారు, డాక్టర్ పద్మావతి దంపతుల యొక్క నాయకత్వంలో కొన్ని వందల మంది సేవా.
ప్రజలకు మంచి చేయాల్సిన నాయకుడు సొంత లాభాల కోసం రాష్ట్ర దేశ అగ్ర నాయకులపై విమర్శలు చేస్తున్నాడు. ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అతనే కార్పొరేటర్ పితల మూర్తి యాదవ్. ఆయన చేష్టలకు ప్రజలు, చిరు వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. ప్రజలనే కాకుండా మీడియాను, జిల్లా కలెక్టర్ను కూడా తప్పుద్రోవ పట్టించి జీవీఎంసీ అధికారులతో పార్క్ గోడను కొట్టించాడు. దీంతో స్థానికులు, వ్యాపారులు కోర్టును ఆశ్రయించగా ప్రజలను అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. అయినా మూర్తి యాదవ్ ఆగడాలు ఆగడం లేదని, అధికార దుర్వినియోగాలకు పాల్పడుతున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
విశాఖపట్నంలో ఎక్కడికక్కడ భూ కబ్జాలు జరుగుతున్నాయని ఆరోపణలు చేస్తూ నిత్యం ఈ యొక్క రాజకీయ కోణంగా అయితే తన ఎదుగుదలను చూసుకుంటున్న కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఏదైతే నిత్యం చేస్తూ ఉంటాడో ఆ వెర్షన్ లోనే సరే ఇక్కడ చివరికి చిన్న చిన్నకారు వ్యాపారులు కావచ్చు, అలానే పిల్లలు ఆడుకునే పార్క్స్ ను కూడా కూడా ధ్వంసం చేసే విజువల్స్ అయితే మనం విజువల్స్ అయితే చూస్తున్నాము. ప్రస్తుతం చాలా మంది ఎవరైతే మన యొక్క పబ్లిక్ అందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. చిరు వ్యాపారులు నిత్యం అంటే పొట్ట చేత పట్టుకొని ఉదయం నుండి కాయ కష్టం చేసుకుని ఎవరైతే బతుకుతూ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఈ గోడకు ఆనుకొని అయితే చాలా మంది వ్యాపారాలు చేస్తుంటారు. అప్పటికప్పుడే కూరగాయలు కొన్ని పళ్ళు పళ్ళు కొట్లు అన్ని తెచ్చుకుంటూ కూడా ఈ యొక్క ప్రాంతంలో అయితే వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. వాటికి సంబంధించి ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా భూ కబ్జాలకి గురవుతున్నాయని చెప్పేసి దాదాపు జీవీఎంసీ కమిషనర్ లేకపోయినా అదనపు కమిషనర్ గా ఇప్పుడు కలెక్టర్ ఎవరైతే ఉన్నారో అదనపు బాధ్యతలు తీసుకున్న కలెక్టర్ కి ఫిర్యాదు చేయడం జరిగింది.
జీవి కార్పొరేటర్ ఫిర్యాదును అందుకున్న కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా దాదాపు జీవీఎంసీ అధికారులు అందరూ కూడా, టౌన్ ప్లానింగ్ అధికారులు అందరూ వచ్చేసి ఈ యొక్క గోడనైతే ఈ యొక్క ప్రాంతాన్ని మొత్తం కూడా కూల్చేయడం అయితే జరిగింది. కూల్చేసిన అనంతరం అసలు ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ప్రభుత్వ భూమికి సంబంధించింది. ముఖ్యంగా పార్క్ ని మనం చూడొచ్చు. ఈ యొక్క పార్క్ అయితే పూర్తి అనుమతులు, మొత్తం ఇదంతా జీవీఎంసీ పరిధిలోకి వస్తున్న ప్రాంతం అవ్వచ్చు. కానీ ఈ యొక్క జీవీఎంసీ ప్రాంతంకి వచ్చిన ఈ భూమిని కూడా వాళ్ళు కొట్టేయడం అయితే జరిగింది. ఈ యొక్క విషయాన్ని మీడియా ద్వారా కలెక్టర్ తెలియడంతో వెంటనే కంగు తిని కలెక్టర్ జీవీఎంసీ అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవడానికి అయితే సంసిద్ధమయ్యారు. అసలు అది జీవీఎంసీ భూమి, ఎవరి భూమి ఏంటనేది తెలుసుకుని ఆ కనీసం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్న జీవీఎంసీ అధికారులు అయితే తెలుసుకోకపోవడంతో కలెక్టర్ కూడా కంగుతిని వాళ్ళపైన ఎవరైతే అధికారులు యొక్క గోడను కూల్చివేశారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. ఇది దీని అంతటికీ మూల కారణమైన మూర్తి యాదవ్ అసలు ఇక్కడ కార్పొరేటర్ గా ఉంటూ స్థానికంగా పరి సమస్యలపైన పరిష్కారం చూపించాల్సిన మూర్తి యాదవ్ దానికి పూర్తి భిన్నంగా మూర్తి యాదవ్ చేస్తున్న అకృత్యాలు ఎలా ఉంటాయంటే దాదాపు రాష్ట్ర దేశ స్థాయి రాజకీయ నాయకుల పైన దుమ్మెత్తి పోస్తూ వాళ్ళపైన నిత్యం ఏదో ఒక ఆరోపణలు చేస్తూ దాదాపు అందులో కొన్ని నిజాలు ఉంటాయి, వాటి మీద కోర్టు పరిధిలో కూడా యుద్ధం చేస్తూ ఉంటామని చెప్పేసి ప్రజలతో పాటు నేను ప్రజా పోరాటం చేస్తూ ఉంటానని చెప్పేసి చెప్తూ ఉంటారు. కానీ తను కార్పొరేటర్ గా ఉంటూ కార్పొరేషన్ స్థాయికి సంబంధించి అతని యొక్క వార్డులో చేయాల్సిన కార్యక్రమాలు వాటిపైన ఎటువంటి దృష్టి పెట్టకుండా ఇటువంటి చిరు వ్యాపారుల పైన నిత్యం ఏదో ఒక ఏదో ఒక ఇబ్బందులు కలిగజేస్తూ వార్డులో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు కలిగే విధంగా దాదాపు గతంలో కూడా ఇక్కడ వ్యాపారాలు చేయకూడదని చెప్పేసి సంతను నడపకూడదని చెప్పేసి సంతను కూడా అడ్డు అడ్డుకున్న పరిస్థితి ఉంది. సంతను దాదాపు ఇప్పుడు వాళ్ళందరూ తీసుకెళ్లి ఒక belt I mean green belt లో అయితే పెట్టుకొని వాళ్ళు సంత వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ యొక్క స్థానికంగా ఉన్న వీళ్ళందరూ కూడా కోర్టుకు వెళ్లి దీని మీద ఫిర్యాదు చేయడంతో కోర్టు కూడా తిరిగి అక్షతలు వేసిన దుస్థితి కూడా కనిపి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అసలు ప్రజల భూమి I mean ప్రభుత్వ భూమిలో ఎవరు కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆక్రమణలు జరిగాయని తెలిస్తే దాన్ని కూల్చివేతలు కాకుండా దగ్గరలో ఉన్న వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వేరే చోట్లయితే ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు కూడా ప్రస్తుతం దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకూడదని జీవీఎంసీ అధికారులకు అలానే కార్పొరేటర్ మూర్తి యాదవ్ కు కూడా ఆదేశాలు కోర్టు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా ఎంతో మంది వ్యాపారాలు చేసుకుంటూ నిత్యం ఎంతో కోలాహలంగా ఉంటూ దాదాపు ఇక్కడ అందరూ కూడా బిలో ప్రావర్టీ లైన్ లో చాలా పేదరికంగా ఉండే తక్కువ జీతంతో వచ్చే వాళ్ళైతే ఈ యొక్క ప్రాంతంలో ఉండటం అనేది జరుగుతుంది. వీళ్ళందరికీ అందుబాటు ధరలో తక్కువ రేట్లకి దాదాపు చిన్న చితక వ్యాపారులందరూ కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కానీ అటువంటి జీవనాన్ని సాగిస్తున్నా కూడా వాళ్ళపైన కూడా మూర్తి యాదవ్ చేసే చేష్టల వల్ల చాలా మంది ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకొని మూర్తి యాదవ్ పైన కట్టడి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే అధికార పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం కూటమి పార్టీలో వీళ్ళు ఉండడం అయితే జరుగుతుంది. కూటమి పార్టీలో ఉన్న మూర్తి యాదవ్ ఇటువంటి చేష్టలు చేయడం వల్ల కూటమి పార్టీకి కూడా కూటమి నాయకులకి కూడా అధికారం అధికార పార్టీకి కూడా ఎంత చెడ్డ పేరు వస్తుందనే విషయాన్ని అయితే చాలా మంది ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తుంటారు. ఇదే విధంగా జరిగితే గత ప్రభుత్వానికి ఎటువంటి ఎటువంటి దుస్థితి పట్టిందో ఈ ఈ ప్రభుత్వానికి కూడా అదే దుస్థితి పడుతుందని ప్రజలందరూ కూడా తక్షణమే దీని మీద ఏ ఇటువంటి చర్యలు చేస్తున్న వ్యక్తులపైన, రాజకీయ నాయకులపైన ప్రభుత్వం ఎలా అయినా యాక్షన్ తీసుకొని వాళ్ళని బర్తరఫ్ చేయాలనే విషయాన్ని అయితే స్థానికంగా ఇక్కడ ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా మరొకసారి కట్టడాలు చేసి స్థానికంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఈ యొక్క ప్రాంతంలో ఇక్కడ ఉండే అధికారాన్ని అలానే అమ్ముకునే వెసులుబాటుని కల్పించాలని అయితే ప్రజలు కోరుకుంటున్నారు. నిత్యం ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తుంది. ఆ విషయం ప్రకారంగానే ఇక్కడ వ్యాపారులకు కూడా సహాయం చేయాలని అయితే ఇక్కడ చిరు వ్యాపారులు అయితే కోరుకుంటున్నారు. లేకుంటే భారీ ఎత్తున ఉద్యమాలు చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇస్రో చైర్మన్ వి నారాయణ దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. పద్దెనిమిదవ తేదీ P S L V C sixty one rocket ద్వారా భూమి పరిశీలన శాటిలైట్ ను గగనతలంలోకి పంపనున్నారు. రాకెట్ల ప్రయోగం విజయవంతం కావాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో రాకెట్ నమూనాలకు ఇస్రో చైర్మన్ నారాయణ్ కు వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం ఇస్రో చైర్మన్ వి నారాయణ్ మీడియాతో మాట్లాడుతూ పద్దెనిమిదవ తేదీ నూట ఒక్క ప్రయోగాన్ని శ్రీహరికోటలో గగనతలంలోకి ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ భూమి పరిశీలన శాటిలైట్ ను గగనతలంలోకి తీసుకువెళ్లనుందని తెలిపారు. దీంతో సిక్స్టీ టూ ఏళ్లలో సిక్స్టీ త్రీ పిఎస్ఎల్వీలను ఇస్రో లాంచ్ చేయబోతున్నట్లు కూడా తెలియజేశారు.
Early morning five fifty-nine, we have scheduled the one oh first launch of India. The P S L V C sixty-one rocket will be lifting the Earth Observation Satellite zero nine. As you are all are aware, the Indian space program was started in the year nineteen sixty-two. Now almost we are completing sixty-three years. This will be the sixty-third launch of the P S L V. And we are going to have a Earth Observation Satellite going to serve the country in all domains of Earth observation. It will be all weather satellite, irrespective of the cloud or rain, it can take the Earth observation data and serve the country in all domains. On eight
రాష్ట్రంలో పోడు భూములను సాగు భూమిగా మార్చేందుకు రేవంత్ సర్కార్ ఇందిర సౌర గిరిజ జల వికాస పథకాన్ని అమలు చేయనుంది. ఈ నెల పద్దెనిమిదిన నాగర్ కర్నూలు జిల్లా ఆమ్రాబాద్ మండలంలో మాచారంలో సీఎం రేవంత్ ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. రానున్న ఐదేళ్లలో సోలార్ పంపు సెట్ల ద్వారా నీటి వసతి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒక్కో యూనిట్కు ఆరు లక్షల చొప్పున ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధి నుంచి పన్నెండు వేల ఆరు వందల కోట్లు ఖర్చు చేయనుంది. తొలి ఏడాది ఆరు వందల కోట్ల వ్యయం చేయనుంది. ఇందిరా సౌర గిరిజన వికాస్ ద్వారా గిరిజనుల భూముల అభివృద్ధికి సౌరశక్తితో నడిచే మోటార్ల ద్వారా పంటలకు సాగునీటి సదుపాయం కల్పించడంతో పాటు జీవనోపాధికి ఉపయోగపడుతుందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గిరిజనులకు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద కేటాయించిన భూములను సాగులోకి తీసుకువచ్చేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే వంశీకృష్ణ తెలిపారు. ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది గిరిజన రైతులకు చెందిన ఆరు లక్షల ఎకరాలకు విద్యుత్ సాగునీటి సౌకర్యం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
జరగబోయే ఇందిరా గిరి సౌర జల వికాస్ పథకాన్ని గురించి వివరంగా చెప్పడం జరిగింది. ప్రజలకు అర్థమయ్యే మాటలు చెప్పాలంటే గిరిజనుల వికాసం కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల పథకాన్ని మరి ఈ కుగ్రామం మాచారంలో శంకుస్థాపన చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడాన్ని హృదయపూర్వకంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ తరఫున, ముఖ్యంగా అచ్చంపేట అసెంబ్లీ తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఈ ఈ పథకం అమలైతే చెంచులు ప్రిమిటివ్ ట్రైబ్స్.
ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ప్రధానంగా గిరిజనుల కోసం సౌర విద్యుత్తు జల వికాసం ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి సుమారుగా రెండు లక్షల మంది గిరిజన పుత్రులకు ఏదైతే ఈ ఫారెస్ట్ ఏరియాలలో చాలా మందికి రకరకాల ఇబ్బంది పడతారో బావులు తోడము, కరెంటు లైన్లు వేయడము, రకరకాల సమస్యలు. ఈ సమస్యలను అధిగమించడం కోసమే ఈ గిరిపుత్రులకు, గిరిజనులకు ఒక సౌర విద్యుత్తును, జల వికాసం లక్ష అంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఒక వరప్రసాదం లాంటి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఇది ఒక వరప్రదాయం, గొప్ప అవకాశం. చూస్తాం చాలా గ్రామాలలో అడుగడుగున అవస్థ పడుతా ఉన్నారు, నరకం చూస్తా ఉన్నారు. బావులు చూడనివ్వకుండా, ఫారెస్ట్ ల్యాండ్ అని, కరెంటు తీసుకురానివ్వకుండా రకరకాల ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాటన్నిటికీ పరిష్కారం కింద ఈ యొక్క స్కీమ్ తీసుకోవడం జరిగింది. దీన్ని అందరికి కూడా ఉపయోగపడుతుంది, అందరూ సద్వినియోగం చేసుకోవాలా. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఈ సందర్భంగా ఈ స్కీమ్ తెచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని పాలమూరు గిరిజన బిడ్డలు వీళ్ళందరికీ అందరి తరఫున.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి ISRO chairman doctor V Narayanan కుటుంబ సభ్యులతో కలిసి వచ్చారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయలింగం వద్ద ఆలయ వేద పండితులచే ప్రత్యేక వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందించారు. బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న ఏడేళ్ల బాలుడికి విజయవంతంగా మెడికోవర్ ఆసుపత్రి వైద్యులు సర్జరీ చేశారు. హైదరాబాద్ మాదాపూర్లోని మెడికోవర్ ఆసుపత్రిలో బ్రెయిన్ స్ట్రమ్ సర్జరీ నిర్వహించిన వైద్యులు బాలుడి ప్రాణాలను కాపాడారు. నడవలేని స్థితిలో ఉన్న బాలుడికి అత్యంత జాగ్రత్తతో నాలుగు గంటల పాటు సర్జరీ చేసి ఐదు ఇంచుల ట్యూమర్ ను తొలగించామని neuro surgeon doctor Srikanth Reddy తెలిపారు.
చేసుకుంటాము. ఆయన ఎక్కడైతే కదలటం అనుమానం ఉందో అది అవాయిడ్ చేసి వేరే చోట ట్యూమర్ తీస్తూ ఉంటాడు. మళ్ళీ అదంతా అయ్యేంత వరకు పేషెంట్ లైట్గా ఉంచుతాం, అంటే అనస్థీషియా నుంచి బయటికి తీసుకొచ్చి కొన్నిసార్లు మాట్లాడించ అంటే మాటలతోటి అతన్ని చేతులు కదిలించమని, కాళ్ళు కదిలించమని కూడా జరుగుతుంది. ఇది న్యూరోమస్కులర్ మానిటరింగ్ అంటారు. అంటే అనస్థీషియాలో ఛాలెంజింగ్ అది. అనస్థీషియా నుంచి పైకి బయటికి తీసుకురావడం టేబుల్ మీద ఉండంగానే. సో మళ్ళీ అది అయిపోయిన తర్వాత మొత్తం మొత్తం డీప్ చేసి ఆపరేషన్ అయిపోయిన తర్వాత బయటికి తీయడం, అది ఈ పేషెంట్కి అప్లై చేసాం. అది న్యూరోమస్కులర్ మానిటరింగ్ అంటారు. ఆపరేషన్ తర్వాత post.
Myself doctor Janar. బేసిక్గా లొకేషన్ ఉండే అంటే చిన్న మెదడు అంటే చిన్న మెదడులో మన బాడీకి సంబంధించి క్రేనియల్ నర్వ్ సెంటర్స్ అన్నీ అక్కడే ఉంటాయి. రెస్పిరేటరీ సెంటర్, హార్ట్ సప్లై చేసే వాసోమోటర్ సెంటర్ అంటే, సో ఈ సెంటర్స్ అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి అది చాలా ఆ, బాడీ బ్రెయిన్లో ఉండే చిన్న మెదడులో ఉండే కాంప్లెక్స్ ఏరియా కాబట్టి సర్జరీ చేసేటప్పుడు చాలా ప్రికాషన్ తీసుకొని చేసుకోవాలి. దానికి సర్జన్ శ్రీకాంత్ రెడ్డి గారు చాలా కేర్ తీసుకొని చేశారు. At the same time sir చెప్పినట్టు అనస్థీషియా మానిటరింగ్ కూడా బాగా జరిగింది కాబట్టి పోస్ట్ ఆపరేటివ్గా జనరల్గా వీళ్ళకి వచ్చే కాంప్లికేషన్స్ ఏముందంటే, ఒకటి వెంటిలేటర్ నుంచి బయటకు తీయడం, అది సక్సెస్ఫుల్గా చేయగలిగాము. ఎందుకంటే వీళ్ళు సర్జరీ డ్యూరింగ్ సర్జరీ కానీ సర్జరీ కాంప్లికేషన్స్ లేకుండా చేయడం వల్ల ఇమీడియట్గా ఎక్స్ట్యూబేట్ చేయగలిగాము. దాంతోపాటు ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేయడానికి ప్రాపర్ యాంటీబయాటిక్ వాడడం, తర్వాత కొన్నిసార్లు సర్జరీ వల్ల సిఎస్ఎఫ్ లీక్ ఉంటుంది, అంటే మెదడు చుట్టూ ఉండే వాటర్ ఉంటుంది కదా, లీక్ రావడం, లేదా అక్కడ బ్లడ్ కలెక్ట్ అవడం, లేదా ఈ క్రేనియల్ నర్వ్స్ అంటే మనకి కామన్గా సిక్స్ సెవెన్ నర్వ్స్ ఇన్వాల్వ్ అవుతాయి. సో వాటి వల్ల ఏమైనా నర్వ్ పాల్సీస్ ఉన్నాయా లేవా చూసుకొని తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ మినిమైజ్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా బయటికి తీసుకురాగలిగాం బేబీ. సో మేజర్గా క్రెడిట్ అయితే ఇక్కడ ఇంట్రా ఆపరేటివ్ అంటే సర్జికల్ స్కిల్ కానీ లేదా ఇంట్రా ఆపరేటివ్ సార్ చెప్పినట్టు అనస్థీషియా కేర్ తీసుకోవడం వల్ల ఈ పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ మనం ప్రివెంట్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా బేబీ అవుట్కమ్ అనేది బాగుంది, చైల్డ్ అవుట్కమ్.
పిల్లలకు పిల్లలకు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు. పిల్లలకి ముఖ్యంగా ఇక్కడ సర్జరీ చేసి మేము మా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ దాంట్లో అన్ని స్పెషల్ అన్ని మనకు ఎక్విప్మెంట్ అంతా ఉంది, హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మేము జాగ్రత్తగా చూసుకోగలుగుతాము. ఏ కాంప్లెక్స్ సర్జరీ అయినా సక్సెస్ఫుల్గా చిల్డ్రన్ని చూసుకొని ఇంటికి పంపి పంపించగలిగే సామర్థ్యము, శక్తి, సపోర్టు మాకు ఉంది. అండ్ డాక్టర్స్ క్లినికల్ స్కిల్ బాగుంది. మేము ఏదైనా చేసి అందరినీ బాగా ఇంటికి పంపగలిగే హై ఎండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మా Medicover women and child hospitals లో ఉంది. ఆ, మిగతా.
అండ్ నేను doctor Srikanth Reddy, neuro surgeon, Medicover Hospitals, Hitech City అండి. సో ఈరోజు ఒక సెవెన్ ఇయర్ ఓల్డ్ చైల్డ్లో brain stem glioma, high grade glioma అనేది మనం సర్జరీ చేసాము. ఆ పేషెంట్ బెడ్ రిడన్ స్టేట్లో వచ్చి మనం surgery, neuro monitoring, intraoperative cues under మైక్రోస్కోప్లో సక్సెస్ఫుల్గా వీలైనంత తీసి దాన్ని ఇప్పుడు బాబు రికవరీ స్టేజ్లో ఉన్నాడు. ఆ బాబు రికవరీ అవుతూ విత్ వాకింగ్ విత్ సపోర్ట్ అనేది చేయగలుగుతున్నాడు. సో ఇది more of a challenging case where అంత ఇంత క్రిటికల్ స్టేజ్లో ఉన్నప్పుడు అందరూ ఆపరేట్ చేసినా బతుకుతాడో బతకడో అన్న స్టేజ్లో మనం చేసి ఈరోజు చేసినందుకు by God's grace and thanks to parents and Medicover management, intraoperative infrastructure అవ్వచ్చండి, మనకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఎక్విప్మెంట్ అవ్వచ్చు, ఈ న్యూరో మానిటరింగ్ are ఈ క్యూసా మెషిన్ అయితేనేమి, post operative care and intraoperative care, ఇవన్నీ సక్సెస్ఫుల్గా చేయటం వల్ల ఈ రోజు we are got a ఒక సెవెన్ ఇయర్ ఓల్డ్ బాబుకి ఒక కొంచెం లైఫ్ అనేది మనం అందించగలిగాం. So definitely adequate infrastructure and care ఇవ్వగలిగితే we can get good results అనే దానికి ఇది ఒక ఉదాహరణ.